ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రభుత్వం అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నది. కానీ ప్రజలు ఆ యొక్క పథకాలను తీసుకుంటున్నారు. కానీ ఇలా ప్రజల మధ్య ఒక చర్చ జరిగి ఒక మంచి ప్రభుత్వము, మంచి సంక్షేమం నిర్వహిస్తున్నాం సార్, తప్పకుండా రావాలనే కార్యక్రమాన్ని అఫీషియల్గానే పార్టీలకు అతీతంగా ప్రజల మధ్యలో ప్రజల సంక్షేమంతో నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మన గ్రామ పంచాయతీ సెక్రటరీ మధుసార్ గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి. గ్రామ ఇందిరమ్మ కమిటీ మెంబర్లు సోమిరెడ్డి గారు, అశోక్ గారు, సుమలత గారు, వసంత గారు రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. రేషన్ డీలర్స్ ఆవుల సంజయరాణి గారు, లలిత గారు. నూతన ఆహార భద్రత కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గ్రామ పంచాయత్ సెక్రటరీ మరియు రేషన్ డీలర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి ఆధ్వర్యంలో ఇలా ప్రజలందరికీ కూడా ఆహార భద్రత కార్డులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేము తెలియజేసుకున్నది ఏంటంటే, ఈ 10 సంవత్సరాలల్లా ఒక్క రేషన్ కార్డు కూడా, కొత్త రేషన్ కార్డు 10 సంవత్సరాలలో పెళ్ళైనటువంటి వాళ్ళు దాదాపు 100 కుటుంబాల పైన ఉన్నారు. అయినా కూడా ఒక్కరు కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే గత ప్రభుత్వం. ఇలా ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినాక దాదాపు 130 రేషన్ కార్డులు, దాదాపు ఒక 100 మందికి నూతన పిల్లలైనాక వాళ్ళను యాడ్ చేసుకునే పరిస్థితి కూడా లేదు గత ప్రభుత్వంలో. ఇలా యాడ్ చేసుకుని వాళ్ళకు కూడా ఇలా నూతన రేషన్ కార్డు ప్రక్రియను ప్రారంభించడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా 10 సంవత్సరాల్లో ఏ ఒక్క పేదవాడికి ఒక్క ఇల్లు ఇవ్వలేదండి. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక 35 మందికి పేదలకు, నిజమైనటువంటి లబ్ధిదారులకు 35 ఇండ్లను కేటాయించడం జరిగింది. త్వరలో మరొక 30 ఇండ్లను గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి సహకారంతో తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, గత 10 సంవత్సరాలలో మనకు రేషన్ కార్డులు వచ్చినాయా, పేదవాడికి ఇల్లు వచ్చిందా, సన్న బియ్యం వచ్చిందా, రైతుల రుణమాఫీ జరిగిందా అనేది ప్రతి ఒక్కరు కూడా మనస్సాక్షితోటి ఆలోచించాల్సినటువంటి సందర్భం. ఇలా ఈ ఉత్సవాలు ఎందుకు చేస్తున్నాం అంటే, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని మీరు రెట్టింపు చేసి ఉత్సవాలు చేయట్లే. గత ప్రభుత్వంలో ఒక్క కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు కాబట్టి ఇలా ఉత్సవాలు చేసి ఇలా ప్రజలందరి సమక్షంలో ఆనందంగా ఇలా రేషన్ కార్డు అంటే పేదవాడి ఆత్మగౌరవకు చిహ్నం. ఎందుకనంటే పిల్లల చదువులకు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలకు కానీ రేషన్ కార్డే ప్రతీకగా తీసుకుంటారు కాబట్టి రేషన్ కార్డు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఓకే. ఓకే.
అవి కార్డు పంచుతారా?
రుద్రారపు సుహాసిని. స్వాతి.